స్వాగతం పలికాను.
ఓం అయం ముహూర్తస్తు మాం ఏ ఏ ఏ గ్రహాః అత్యంత అనుకూలతా బల సిద్ధిరస్తు. అయం మహేంద్రబలం తదేవ దైవబలం లక్ష్మీనాః ఆపదామాపత్తారాం దాత సర్వదేవతా సకలదేవతాభ్యో నమో గ్రామదైవతాభ్యో నమః కులదైవతాభ్యో నమః సర్వదేవతా సకలదేవతాభ్యో నమః. సువాసనామ సంవత్సర దక్షిణాయన పుణ్యకాలే ఓం వర్ష ఋతువౌ శ్రావణమాసే వరలక్ష్మీ శుక్రవార ముహూర్త సుముహూర్తోస్తు తంగత్తేన దుష్టగ్రహ దోషగ్రహ పీడగ్రహ పానిగ్రహ పరిహార సిద్ధ్యర్థం అగ్నిగణ జలగండ వాయుగండ భూగండ వాహనగండ దోష పీడ పరిహార నివృత్తి అర్థం అన్నారం గ్రామ ప్రజాక్షేమార్థం సకల లోక క్షేమార్థం శ్రీ వరలక్ష్మీ పూజా లక్ష్మీ పూజాంచ మహంకరిష్యే. ఓం అర్చదా భ్రాచ భీమేదాస అర్చదా చంద్రపుత్రక కృత ప్రణ స్నానముహూర్త సుముహూర్తోస్తు. కొంచెం నీళ్ళు పెట్టండి మేడం. ఓం శుద్ధోదక స్నానమృత్నానంతరం వస్త్రం అక్షతాం సమర్పయామి. వేస్తూ ఉండండి. ఓం అక్షతాం సమర్పయామి. గంధద్వారాం హ్రాదర్శాం పుష్ణేయం కరీషిణీం ఈశ్వరీహం సర్వభూతానాం తామేవోపశ్రేయస్యం. గంధద్వారాం సమర్పయామి. కుంకుమావలేపం సమర్పయామి. హరిద్రాచూర్ణం సమర్పయామి. పుష్పాలు పెట్టండి. నానావిధ పరిమళ గంధపత్ర పుష్పాంజలి సమర్పయామి. ఓం సరస్వత్యై నమో నమః. మాతామాహ్యై నమో నమః. వారాహి దేవ్యై నమో నమః. లక్ష్మీ సరస్వతీ దేవ్యై నమో నమః. లక్ష్మీ క్షీర సముద్రతనయా శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవనితా లోకైక దీపాంకురా శ్రీమాన్ మందకటాక్ష దేవ బ్రహ్మేంద్ర గంగాధరం త్వాం త్రైలోక్య కుటిం సరిజాం వందే ముకుంద ప్రియాం శుద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ గజలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ సార్వాయుస్సాన్ దాదావరార్ధ పృథ్వీ సర్వంతాయ ఏకరాది యశస్కరం బలభ్యో నమో నమః. ఓం ఆనంద కర్పూర దివ్య మంగళ నీరాజనం దర్శయామి. కర్పూర నీరాజనాంతాం ముఖే శుద్ధ ఆచమనీయాహం సమర్ప. తీసుకోండి. సర్వమంగళ మాంగళ్యే అందరు ఆర తీసుకోండి.
శ్రావణ శుక్రవారం మరియు వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. అమ్మవారి ఆశీస్సులు అందరి మీద ఎల్లప్పటికీ ఉండాలని నేను కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు ఎక్కువ సమయం తీసుకోను, ఎందుకంటే ఈరోజు అందరికీ పూజ ఉంటుంది, చాలా మంది పూజ చేసి కూడా వచ్చారు. సో కాబట్టి క్లుప్తంగా కొన్ని విషయాలు చెప్పాలనుకున్నా. ఈరోజు ఇక్కడికి రావడం కరెక్ట్గా నాకు ఇంతకుముందు ఎంపీఓ గారు చెప్తుండే, గత సంవత్సరం ఇదే రోజు నేను రావడం జరిగింది. ఇక్కడ ఆగస్టు 8 రోజు రావడం జరిగింది. ఈ గ్రామంకి నేను మూడో, అంటే ఈ గ్రామం కాదు, గ్రామంకి చాలాసార్లు వచ్చాను, కానీ ఈ సెంటర్కి నేను మూడోసారి రావడం జరుగుతుంది ఇదే సెంటర్కి. సో చాలా సంతృప్తిగా ఉంది. ఇంతకుముందు శ్రీమతి గారు చెప్పినట్టు ఇక్కడ నిజం చూశాను, అరుణ గారు మాట్లాడారు, రాణి గారు మాట్లాడింది. అంటే తల్లులకి ఎంత చైతన్యవంతంగా తల్లులు ఉన్నారు, మహిళలు ఎంత అవగాహన కల్పించి ఉన్నారు అనేది నేను ఈరోజు మీతో మాట్లాడితే మాకు తెలుస్తుంది. అందరికీ వినపడుతుందా చివరికి?
డెమోక్రాటిక్ సంఘాన్ని ఒక ఎన్జిఓతో మేము ఎంఓయూ చేసి మహిళల కోసం పనిచేసేటప్పుడు తను కూడా అక్కడ హాజరైంది, నాకు గుర్తుంది. సో అక్కడ కొన్ని ఈ ప్రభుత్వ పాఠశాలలో పిల్లలకి చేరుకునే విధంగా చేయండి. కనీసం ఒక 8 కానీ 10 తరగతి వరకు వాళ్ళు అక్కడ చదవాలి. అమ్మాయిలు అయితే తప్పకుండా మీరు కేజీబీవీలో ఇంటర్ వరకు ఉన్నది, గురుకులంలో ఇంటర్ వరకు ఉన్నది. అక్కడ ఒక్కసారి ఇంటర్ వరకు ఎవరైనా పిల్లలు మంచిగానే చదువుతారు అనుకోండి, తప్పకుండా ఇంకా తర్వాత వాళ్ళ అంటే కరెక్ట్ దారిలో వాళ్ళు వెళ్ళిపోతారు. అది గమనించాలి. డబ్బులు ఉంటే వాళ్ళ పేరులోనే మీరు ఫిక్స్డ్ డిపాజిట్ చేసి పెద్ద యూనివర్సిటీలో చదివేటప్పుడు వాడండి అని అందరికీ నేను చెప్పడం జరిగింది. ఈ రోజు చాలా సంతృప్తిగా అనిపిస్తుంది. అరుణ చాలా చక్కగా తన అభిప్రాయం తను చెప్పింది. ఎందుకంటే అధికారిగా మనం చాలా విషయాలు చెప్తా ఉంటాము, మాట్లాడుతూ ఉంటాము, కానీ ప్రజలు ఏమనుకుంటారు, ప్రత్యేకంగా మహిళలు ఏమనుకుంటారు, అధికారులు మాట్లాడతారు, వాళ్ళ ఏదో ఒకటి స్వార్థం ఉంటది, వాళ్ళకి ఏదో ఒక గవర్నమెంట్ టార్గెట్ ఉంటది కాబట్టి వాళ్ళు ఇలాంటి మాట్లాడుతున్నారు. కానీ మనం మంచి మనం చూసుకోవాలని అనుకొని మాకు నమ్మకుండా వాళ్ళు వాళ్ళ వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. కానీ ఈ రోజు ఇక్కడ శుక్రవారం సభ జరపడం, ఈ జిల్లాలో ప్రత్యేకంగా శుక్రవారం సభ జరపడం అంటే ఒక సంవత్సరం తను దాటింది. నేను అప్పుడు ప్రారంభించేటప్పుడు మహిళలు ఏ విధంగా వాళ్ళకి వాళ్ళ మనసు ఏ విధంగా ఉంది, వాళ్ళ ఏ విధంగా అంటే తెలివి ఎంత ఉంది, ఆ రోజుకి ఈ రోజుకి చాలా తేడా ఉంది. అంటే గతంలో మహిళలకి ఎలా ఉన్నారు అమ్మా అని ఒక 10 నిమిషాలు అడిగినా వాళ్ళు చెప్పలేకపోతుండే. ఈ రోజు రాణిలాగా అరుణలాగా మహిళలు, ప్రత్యేకంగా రాణి అంటే చెప్తుంది నా హిమోగ్లోబిన్ 9 ఉంది అని చెప్తుంది. అది కూడా కొంచెం మోహమాట పడి చెప్తుంది, ఎందుకంటే తనకి తెలుసు 9 హెమోగ్లోబిన్ బాగాలేదు అని, అర్థమైందని చెప్పింది. సో హెమోగ్లోబిన్ ఎంత ఉండాలి, థైరాయిడ్ ఎంత ఉండాలి, బరువుకి అనుకూలంగా ఎత్తు ఎట్లా ఉండాలి, ఎత్తుకి అనుకూలంగా బరువు ఎట్లా ఉండాలి, ప్లస్ మనకి ఎన్నో రకాలు ఇంకా ఏదైనా గర్భిణికి ఉన్న సమస్యలు కానీ మహిళలకి ఉన్న సమస్యలు దాని గురించి కూడా ఈరోజు మనం అడిగే ముందు మహిళలు చెప్తున్నారు ఇది కావాలి అది కావాలి. చాలా ఆనందంగా ఉంది. కొంతమంది మహిళలు అంటే నేను ఎప్పుడెప్పుడు శుక్రవారం సభకి వెళ్ళేటప్పుడు వాళ్ళు పోయి చెప్తారు, మేడం మీరు చాలా చక్కగా చెప్తున్నారు, సెకండ్ ఏఎన్సీ చేయండి, 4 ఏఎన్సీ చేయండి, టైంలో చేయండి. కానీ రెండో ఏఎన్సీ ఉన్నప్పుడు బాగా కోపంగా వచ్చి మాతో గొడవ పెట్టారు. రెండో ఏఎన్సీకి పోయేటప్పుడు మాకు టిఫా స్కాన్ చేయడానికి చాలా లేట్ అవుతుంది అని వచ్చి గొడవ పెడతారు. వాళ్ళు గొడవ పెట్టేటప్పుడు నాకు చాలా ఆనందంగా ఉంది, ఎందుకంటే వాళ్ళకి తెలుసు రెండో ఏఎన్సీ చేసేటప్పుడు తప్పకుండా ఒక టిఫా స్కాన్ అనేది చేయాలి, అది ప్రైవేట్ లో చేస్తే బాగా కాస్ట్లీగా ఉంటది, అనవసరంగా డబ్బులు వృధా చేసుకోకుండా ఇక్కడ గవర్నమెంట్ లో చేస్తే పెద్ద క్యూ ఉంటది, పెద్ద క్యూ ఉంటది గవర్నమెంట్ హాస్పిటల్లో, మాతా శిశు హాస్పిటల్. నిన్న మొన్న రెండు రోజులు అక్కడికి వెళ్ళడం జరిగింది. సో మహిళలు చాలా చక్కగా అక్కడ పోయి చేస్తున్నారు. సో నేను ఎప్పుడెప్పుడు శుక్రవారం సభ సందర్భంలో పోతే మహిళలు వచ్చి నాతో గొడవ చేస్తారు, పెద్ద క్యూ ఉంది అక్కడ, అక్కడ వరకు వెళ్ళాలి, టిఫా ఎందుకు చేయాలి, ప్రత్యేకంగా హుజురాబాద్ ఏరియాలో. సో ఈ మొన్ననే వాళ్ళకి కూడా ఒక టిఫా మెషిన్ కొనేసి ఇవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా మహిళలు సాధికారత అంటే వాళ్ళ ముందు సాధికారత ఏంటంటే వాళ్ళ ఆరోగ్యంకి వాళ్ళు కాపాడడానికి ఆ స్తోమత రావడం, అది మొదటి సాధికారత. వాళ్ళ వాయిస్ బయటకి వచ్చింది అంటే మనం ఈ శుక్రవారం పెట్టిన ఉద్దేశం 100 కాదు 1000% వరకు పూర్తి అయిందని నేను భావిస్తున్నాను. సో ఈ సందర్భంలో ఈ గ్రామానికి నేను వచ్చాను కాబట్టి ప్రతి శుక్రవారం సభ మనము ఒక హెల్త్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి ఒక 4 పేజ్ అంటే ప్రతి నెలకి ఒక రిపోర్ట్ కార్డు ఉంటుంది ప్రతి సెంటర్ వారీగా. అదేవిధంగా మనకి ఇట్లా అంగన్వాడీ వారీగా కూడా ఏ విధంగా అంగన్వాడీలో మనకి సర్వీసెస్ ఉన్నాయి, సేవ భావనతో పనిచేస్తున్నారా కాదా అన్ని కూడా మనము డేటా పరంగా చూస్తున్నాము. సో ఇది చాలా మంచి గ్రామం. ఒక పరంగా చూస్తే సుమారు మనకి ఇక్కడ 1200 ఫ్యామిలీస్, 1200 కుటుంబాలు ఉన్నాయి. సో దాదాపు జనాభా 4000 మంది వరకు జనాభా ఉన్నాయి ఇక్కడ. సో చూస్తే అందరూ ప్రెగ్నెంట్ ఉమెన్ కూడా ఇక్కడ రిజిస్టర్ అయి ఉన్నారు అంగన్వాడీ కేంద్రంలో. ఇది మంచి విషయాలు. కానీ ఒక చిన్న ఇది ఏంటంటే మహిళల గురించి బాగానే ఉంది, కానీ ఇక్కడ పిల్లల గురించి మాట్లాడితే అరుణకి ఒక భారం నేను పెడుతున్నా. ఎందుకంటే అరుణ తన పిల్లలకి ప్రైవేట్ నుంచి ప్రభుత్వ పాఠశాలకి పంపించింది కాబట్టి తన మీద ఈ భారం పెడుతున్నా. ఏంటంటే ఇక్కడ 80 మంది పిల్లలు అంగన్వాడీ ప్రీ ప్రైమరీకి పోయే వాళ్ళు ఉంటే దాంట్లో మాత్రమే కేవలం ఒక 39 మంది మాత్రం మన దగ్గరికి వస్తున్నారు. సో మిగతా వాళ్ళు చిన్న వయసులో కూడా ప్రైవేట్ ఎందుకు వెళ్తున్నారో మాకు అర్థం వస్తలేదు. సో మీ అందరికీ కూడా విజ్ఞప్తి, మీరు అంటే మా మాట వినాల్సిన అవసరం లేదు. ఎవరెవరి పిల్లలు ఈ 39 మంది ఎవరైనా మన దగ్గరికి వస్తున్నారు, ఆ తల్లిదండ్రులతో మీరు మాట్లాడండి, వాళ్ళ అభిప్రాయం మీరు తీసుకోండి. ఇక్కడ అంగన్వాడీ కేంద్రంలో మంచిగా ఉందా లేదా ఒకసారి కనుక్కోండి. సో అది మీరు తెలుసుకుంటే మీరు కూడా మీ పిల్లలకి మన దగ్గరికి పంపిస్తారు. ఆ 4 మందికి 3 రకాలు అంటే బరువుకి సరిగా ఎత్తు ఉండకపోవచ్చు, ఎత్తుకి సరిగా బరువు ఉండకపోవచ్చు, వేస్టింగ్, స్టంటింగ్, ప్లస్ ఇంకా మాల్ న్యూట్రిషన్ శామ్ మ్యామ్ అంటారు, అది కూడా ఎక్స్ట్రీమ్ గా సివియర్ గా ఉంది కాబట్టి 14 మంది అంటే ఇది చాలా పెద్ద నంబర్. ఇది ఒక్కసారి మీరు అందరూ కూడా దృష్టి సాధించాలని నేను కోరుకుంటున్నా. దాంట్లో ఇద్దరు సివియర్ అండర్ వెయిట్ అంటే ఇప్పుడు రాణిలాగా ఉన్నారు, ఎక్కువ సన్నగా అయిపోయారు వాళ్ళు. తర్వాత ఇంకొకటి వేస్టింగ్, 4 మందికి వేస్టింగ్ అంటే అది వేస్టింగ్ అంటే మహా డేంజరస్. అది శరీరంలో కనపడుతుంది కానీ అది బుద్ధికి దానికి ప్రభావం ఉంటుంది. మీరు అనుకుంటారు ఏం కాదులే కొంచెం పెద్ద అయితే పిల్లవాడు తింటారు, సరిగా సెట్ అవుతారు, కానీ 5 years కన్నా చిన్న ఉన్నప్పుడు వాళ్ళు వేస్టింగ్ కి గురి అయితే వాళ్ళ బ్రెయిన్ డెవలప్మెంట్ కూడా అదే విధంగా తగ్గిపోతుంది. కాబట్టి తల్లులందరికీ నా రిక్వెస్ట్, మీరు అంగన్వాడీ కేంద్రంకి మీరు పిల్లలకి చేరుకునే విధంగా ఎన్ష్యూర్ చేయండి. అక్కడ మనకి సప్లిమెంటరీ న్యూట్రిషన్ ఫీడింగ్ ప్రోగ్రామ్ ఉంది, స్పాట్ ఫీడింగ్ ప్రోగ్రామ్ ఉంది, అన్ని గుడ్డు పాలు అన్ని ఇస్తున్నారు. సో పిల్లలు ఒక బాలమృతం కూడా ఉంది. సో పిల్లలు ఒక మంచి స్థాయికి వస్తారు. 17 మందికి స్టంటింగ్ ఉంది, అంటే వాళ్ళ హైట్ తగ్గిపోయింది, చిన్న హైట్ అయిపోయింది. సో ఇలా చూస్తే మనకి 23 మంది అంటే 186 మందిలో 23 మందికి మనకి లోప పోషణాలు ప్రభావం మరీ ఎక్కువగా ఉంది. కాబట్టి అది ఇది మనం గమనించాలి. ఇంకొక విషయం ఏంటంటే మనకి కొంచెం ఇబ్బంది, మిగతా అంశాలు బాగానే ఉంది, పర్వాలేదు. ప్రత్యేకంగా ఈ గ్రామంని, ఈ మెడికల్ ఆఫీసర్ గారిని నేను అభినందించాలని అనుకుంటున్నా. ఎందుకంటే ఇక్కడ మనకి చాలా మంది అంటే సుమారు 90% వరకు ఇక్కడ ఆభా కంప్లీట్ చేయడం జరిగింది. సో అందరికీ ఆభా కార్డ్స్ ఇవ్వడం జరిగింది. సో మెడికల్ సిబ్బంది అందరికీ, మెడికల్ ఆఫీసర్ గారికి నేను అభినందిస్తున్నా. దాంతో పాటు మనకి బీపీ కానీ డయాబెటీస్ కేసెస్ ఉంటే దాదాపు చాలా మంది ఇక్కడ మన దగ్గర నుంచి గవర్నమెంట్ నుంచి ఉచితంగా గోళీ ఉంటది. చాలా మందికి తెలియదు, ప్రభుత్వం ఆధ్వర్యంలో అన్ని రకాల గోళీ అంటే మనకి బీపీ ఉండొచ్చు, షుగర్ డయాబెటీస్ ఉండొచ్చు, ఇంకా ఏదో కొలెస్ట్రాల్ ఉండొచ్చు, ఇంకా మనకి లోప పోషణాలు ఉంటే దానికి మల్టీవిటమిన్ ఉండొచ్చు, కాల్షియం చాలా మందికి ఇబ్బంది ఉంటుంది కాళ్ళలో, బోన్స్ లో, అన్ని కూడా మన దగ్గర ఉచితంగా ప్రభుత్వం ఆసుపత్రిలో ఉంది. ఒకవేళ మీరు మా దగ్గరికి రాకపోయినా ఒక్క ఫోన్ కాల్ చేస్తే మా ఏఎన్ఎంలు ఆశలు పోయి మీ ఇంటికి ఇచ్చి వస్తారు. మనకి బీపీ ఎక్కువ ఉంటే దాంట్లో ఒక 222 మంది ఇక్కడ గవర్నమెంట్ నుంచి గోళీలు తీసుకున్నారు. 30 మంది మాత్రమే ప్రైవేట్ లో తీసుకుంటున్నారు. వాళ్ళు కూడా మా దగ్గరికి రావాలి. మిగిలిన డబ్బులతో ఏదైనా మంచి పండ్లు కానీ ఇంకా పోషకమైన ఆహారాలు తినాలని నేను విజ్ఞప్తిస్తున్నా. డయాబెటీస్ కూడా ఇక్కడ షుగర్ 152 మందికి షుగర్ ఉంది, షుగర్ పేషెంట్లు ఉన్నారు. దాంట్లో 112 మంది మన దగ్గరనే ప్రభుత్వం నుంచి మెడిసిన్ తీసుకున్నారు. ఓన్లీ 40 మంది మాత్రమే బయట నుంచి తీసుకున్నారు. వాళ్ళకి కూడా మీరు ఒక ప్రత్యేకంగా సమావేశం పెట్టి వాళ్ళకి ఒక్క నెల వాళ్ళు మన ప్రభుత్వం నుంచి వచ్చే మన దవాఖాన నుంచి వచ్చే టాబ్లెట్స్ వాడిన తర్వాత వాళ్ళకి మంచి అనిపించకపోతే వాళ్ళు ఇంకా ప్రైవేట్ నుంచి తీసుకోవచ్చు, మేము ఏమనము. కానీ మొదటి అవకాశం మీరు ప్రైవేట్ కి ఇవ్వకుండా మాకు ఇవ్వాలని మేము విజ్ఞప్తిస్తున్నాను. మీకు నచ్చకపోతే బయట పోండి, కానీ ఒక్కసారి మా దగ్గరికి, ఎందుకంటే మీరు మా దగ్గరికి వచ్చినా రాకపోయినా మా డాక్టర్లకి, మా అంగన్వాడీ కేంద్రాలకి జీతాలు పడతాయి.
సో మీరు మాత్రం నష్టపడతారు. ఎందుకంటే మీకు ఒకవేళ ఒక గోళీ అవసరం ఉంటే గోళీ విలువ 5 రూపాయలు ఉంటే ఒక ఇంజెక్షన్ ఇస్తారు. ఎందుకంటే ఇంజెక్షన్ రూపాయి 20 రూపాయల విలువ ఉంటుంది కాబట్టి. ఇంజెక్షన్ అవసరం ఉంటే ప్రైవేట్ లో సర్జరీ చేస్తారు. ఎందుకంటే ఇంజెక్షన్ 20 రూపాయలు, సర్జరీ 200 రూపాయలు. అంటే ఒక ఉదాహరణకి చెప్తున్నాను. ఎందుకంటే వాళ్ళు ఎంత చేస్తారు ఎక్కువగా వాళ్ళకి అంత మీరు ఫీజు కడతారు కాబట్టి. కానీ మీరు మా దగ్గరికి వచ్చినా రాకపోయినా మా వాళ్ళకి ఎలాగే జీతాలు పడుతుంది కాబట్టి మీ ఆరోగ్యంకే మాత్రమే దృష్టిలో పెట్టి మీకు సలహాలు ఇస్తారు, గోళీలు ఇస్తారు. అవసరం లేకపోతే గోళీలు కూడా ఇయ్యరు. సో కాబట్టి దయచేసి ఇది గమనించాలి. మిగతా వాళ్ళని కూడా మీరు ఎన్సిడిలో 100% ఇక్కడ ఒక మీరు పట్టుదలతో చేస్తే ఖచ్చితంగా జరుగుతుంది. తర్వాత సారి మిగిలిన మహిళ ఎవరైనా ఒక సుమారు 400 వరకు ఉన్నారు, వాళ్ళు కూడా ఆరోగ్య మహిళా చెకప్ ఒక్కసారి అందరూ చేయాలని నేను కోరుకుంటున్నా. ఇంకొకటి ఏంటంటే పిల్లలకి ప్రభుత్వ బడిలో చేరుకునే విధంగా మీరు కనీసం 10వ తరగతి వరకైనా మీరు ప్రయత్నించాలి. ఒక అవకాశం మీరు ప్రభుత్వ బడికి కూడా ఇచ్చి చూడాలి. ఎన్నో మంచి కార్యక్రమాలు ప్రభుత్వ బడిలో చేస్తున్నాము. సో మరొకసారి మహిళలందరికీ కూడా నేను శుభాకాంక్షలు చెప్తూ, ఈ రోజు శ్రావణ శుక్రవారం అయినా మీరు ఎంత బిజీ నాకు తెలుసు, మీరు కూడా చాలా బిజీ ఉంటారు, ఇంట్లో ఎన్నో 100 రకాల పని ఉంటది. అయినప్పటికీ పిలువగానే ఇక్కడికి వచ్చారు, మాతో కలిశారు కాబట్టి చాలా ఆనందంగా ఉంది. అందరికీ శుభాకాంక్షలు చెప్తూ ముగిస్తున్నా. Thank you.
ఓం జతమనం భవతి.